Nandyal జిల్లాలో అత్యంత హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. కొత్త ఏడాదిలో వెలుగులు నిండాల్సిన ఆ ఇంట విషాద ఛాయలు అలుముకున్నాయి. ఉయ్యాలవాడ మండలం తొడుములదిన్నె గ్రామంలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మృతి చెందడం స్థానికంగా కలకలం రేపుతోంది. కన్న తండ్రే కాలయముడిలా మారి తన ముగ్గురు పసికందులను చంపి తాను కూడా బలవన్ మరణానికి పాల్పడ్డాడు. అసలు ఈ దారుణానికి గల కారణాలు ఇప్పుడు చూద్దాం. ఉయ్యాలవాడ మండలంలోని తొడుములదిన్నె గ్రామంలో గుండెలు పిండేసే ఘటన జరిగింది. 34 ఏళ్ల వేములపాటి సురేంద్ర తన ముగ్గురు చిన్నపిల్లలను అత్యంత దారుణంగా హతమార్చాడు. మృతుల్లో 7 ఏళ్ల కావ్య, 4 ఏళ్ల ధ్యానేశ్వరి, 2 ఏళ్ల పసివాడు సూర్యగగన్ ఉన్నారు. పిల్లలకు విషమిచ్చి ప్రాణాలు తీసిన సురేంద్ర అనంతరం తాను కూడా ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘాతుకానికి కుటుంబ కలహాలే కారణమా లేక మానసిక స్థితి సరిగ్గా లేకపోవడమా అన్న కోణంలో పోలీసులు విచారణ జరుపుతున్నారు. అయితే ఈ ఘటన వెనుక ఉన్న గతాన్ని పరిశీలిస్తే గతేడాది ఆగస్టు నెలలో సురేంద్ర భార్య అనారోగ్యంతో తనువు చాలించింది. అప్పటి నుంచి సురేంద్ర మానసికంగా కృంగిపోయినట్లు తెలుస్తోంది. తల్లి లేని పిల్లలను పెంచడం భారం కావడంతో ఈ కఠిన నిర్ణయం తీసుకున్నాడా లేక ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా అనే కోణంలో పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఉయ్యాలవాడ పోలీసులు కేసు నమోదు చేసి మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. ఒకే కుటుంబంలో నలుగురు చనిపోవడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. చూశారుగా, క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయం ముగ్గురు పసిపిల్లల ప్రాణాలను బలి తీసుకుంది. భార్య మరణాన్ని తట్టుకోలేక, బాధ్యతలను మోయలేక సురేంద్ర చేసిన ఈ పని జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది.